నెల్లూరు జిల్లాలో బ్రేకింగ్ న్యూస్. జనసేన పిఏసీ సభ్యుడు, జిల్లా కమిటీ అధ్యక్షుడు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డిని వైసీపీ నేతలు కలిశారు. వైసీపీలోకి ఆహ్వానించారు. వైసీపీలోకి ఆహ్వానించిన వెంటనే చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి మరో 3 రోజుల్లో నిర్ణయాన్ని ప్రకటిస్తానని తెలిపారు. అయితే దాదాపుగా చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి వైసీపీలోకి వెళ్లిపోయేందుకు రంగం సిద్ధమైపోయింది. జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ తీసుకున్న వెంటనే మనుక్రాంత్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరే అవకాశాలు ఉన్నట్టు సమాచారం. మనుక్రాంత్ రెడ్డి నివాసానికి రాజ్యసభ సభ్యులు వేణుంబాక విజయసాయిరెడ్డి, బీద మస్తాన్రావు, ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, నెల్లూరు సిటీ వైసీపీ అభ్యర్థి ఖలీల్ అహ్మద్లు కలిసి ఆయన పార్టీలోకి ఆహ్వానించారు. వైసీపీలో చేరితే మంచి భవిష్యత్తు ఇస్తామని వారు ప్రకటించారు. దీనికి మనుక్రాంత్ రెడ్డి సాదరంగా స్వాగతించారు. అయితే 2 రోజుల్లో తాను అనేక మందితో మాట్లాడుతున్నానని నిర్ణయాన్ని ప్రకటిస్తామని తెలిపారు. దీంతో జనసేనలో ప్రస్తుతం జిల్లా అధ్యక్షుడు, పిఎస్సి కమిటీ సభ్యుడు రాజీనామా చేసి వైసీపీలో చేరేందుకు దాదాపుగా రంగం సిద్ధమైనట్టు తెలుస్తుంది. మనుక్రాంత్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పోటీ చేసి ఉన్నారు. ఆయన జనసేన తరఫున మరోసారి టిక్కెట్ కాసించి భంగపడ్డారు. ఈ నేపథ్యంలో ఆయన వైసీపీలో చేరేందుకు రంగం సిద్ధమైనట్టు సమాచారం.
తర్వాత మాకు వాయిస్ ప్లీజ్, నో వరీస్, మీరు విజువల్స్ తీసుకోండి.
ప్రజల్లో గత 6 సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఉండి గత 1.5 సంవత్సర కాలం, 2 సంవత్సరాల కాలంగా నెల్లూరు పట్టణంలో ఆయన గడప గడపకి తిరుగుతూ ప్రజా సమస్యల్ని తెలుసుకుంటూ ప్రజల సమస్యల్ని ఆకళింపు చేసుకుని ఈరోజు ఆ ఒక అపారమైనటువంటి అనుభవం సంపాదించినటువంటి మనుక్రాంత్ రెడ్డి గారు మా పార్టీలో చేరడం నిజంగా పార్టీని బలోపేతం చేసినట్లు అవుతుంది అన్నటువంటిది నా యొక్క విశ్వాసం.
పొట్లాలు కానివ్వండి, నిత్యావసర వస్తువులు కానివ్వండి, ఇలాగ అందజేస్తూ ప్రజలకు కూడా ఇప్పుడు అండగా ఉన్నాను. నేను ఏ నిర్ణయం తీసుకున్నా ప్రతి ఒక్కరు కూడా నాకు అండగా ఉంటారని చెప్పి నేను కోరుకుంటున్నాను. తప్పకుండా ఈరోజు మా ఇంటికి వచ్చి నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి విజయసాయిరెడ్డి గారికి కానీ, అదేవిధంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి కానివ్వండి, అదేవిధంగా బీదా మస్తాన్రావు గారికి, చంద్రశేఖర్ రెడ్డి గారికి, ఖలీల్ గారికి అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా 2-3 రోజుల్లో అందరికి కూడా ఉపయోగపడే, ప్రజలకు ఉపయోగపడే నిర్ణయం తీసుకుంటాను. ముఖ్యంగా చెప్పాలంటే ఆ ఒత్తిడి కూడా తప్పకుండా ఉంది, లేదంటే అది అబద్ధం అవుద్ది. 6 సంవత్సరాల నుంచి పార్టీ కోసం నిరంతరంగా కృషి చేస్తున్నా. నా పొలిటికల్ కెరియర్, అదేవిధంగా నా పొలిటికల్ అష్యూరెన్స్, అదేవిధంగా ప్రజలు ఏ నిర్ణయాన్ని అయితే గౌరవిస్తారో, ప్రజలు ఎవరినైతే ఎన్నుకోవాలనుకుంటారో వాళ్ళ పక్కన నిలబడటం అనేది అందరికీ ఉండేది. పార్టీలు ప్రతి ఒక్కరూ పార్టీలు మారుతూనే ఉంటారు. ప్రజలకి అనుగుణంగా వాళ్ళ భావాలకి సరిపోయేటట్టు తప్పకుండా ప్రజల నిర్ణయాన్ని బట్టి ప్రజల్ని నేను కూడా చాలామంది నేను సంప్రదిస్తాను. దాని ప్రకారమే నేను ముందరికి వెళ్తాను. ప్రజాస్వామ్యంలో ప్రజల నిర్ణయాలు బట్టి ప్రజలు ఎవరికైతే ఎక్కువ మద్దతు ఇస్తున్నారో, ఎవరైతే ఉపయోగపడతారో, ప్రజలకి అండగా ఉంటారో దాన్ని బట్టి అందరూ కూడా నిర్ణయాలు తీసుకుంటారు. నా వ్యక్తిగత కారణాల వల్ల నేను పార్టీ అంటే నిర్ణయం తీసుకుంటే వ్యక్తిగత కారణాల వల్లే ఉంటాయి. నేను ఎవరిని కూడా తప్పు పట్టను. కాకపోతే ఒకవేళ కనుక ఏ పార్టీకి వెళ్ళినా తప్పకుండా లాయల్గా ఉంటాను. తప్పకుండా ఏమైతే ఉన్నాయో అవతల పార్టీని తప్పకుండా అది టీడీపీ ప్రభుత్వం కావచ్చు, ఇంకెవరన్నా కావచ్చు, గతంలో వాళ్ళు చేసిన తప్పులు కావచ్చు, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం గురించి తప్పకుండా నిలదీస్తామని తెలియజేస్తాను. గతంలో నేను అందరితో చాలా బాగుంటాను, అందరితో కూడా క్లోజ్గా ఉంటాను. కాకపోతే వాళ్ళ చేతుల్లో కూడా అన్నీ కొన్ని లేవు, చేయలేని పరిస్థితిలో ఉన్నారు. సో తప్పకుండా వాళ్ళు కూడా నా నిర్ణయాన్ని గౌరవిస్తారు. నేను ఏ నిర్ణయం తీసుకున్నా నేను అనుకుంటున్నాను.